అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో సూచనల మేరకు చెన్నూరు రోడ్లో ఉన్నటువంటి బస్టాండ్లో నేను వైస్ చైర్మన్ కౌన్సిలర్తో వచ్చి మా మున్సిపల్ సిబ్బందితో వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అరటికాయలు వ్యాపారస్తులు అయితే కూరగాయలు, పళ్ళు వాళ్ళందరూ ఒకటే మాట, మా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదమ్మా, మేము మేడం గారు చెప్పిన విధంగానే లోపలికి పెట్టుకొని మేము వ్యాపారం చేసుకుంటున్నాము. ఇక్కడ కేవలం ఆటోలు ఒకేసారి 20 ఆటోలు సాగుతున్నాయి, 20 కాదు 40 ఆటోలు సాగుతున్నాయి. వాళ్ళ వల్లే మాకు ఇబ్బంది అయిపోతుంది. మేడం గారితో మాట్లాడి ఇక్కడ ఆటోలు లేకుండా చేయండి అమ్మా, కానిస్టేబుల్స్ పెట్టండి అమ్మా అని అడగడం జరిగింది. నేను వాళ్ళకి చెప్పాను, మీ సమస్య నేను మేడం దృష్టికి తీసుకెళ్ళి కానిస్టేబుల్స్ పెట్టే విధంగా పెట్టే విధంగా చూస్తానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ ఆటో సిబ్బందికి అయితే మరీ మరి మేము చెప్పి రాగానే మళ్ళీ మా వెనకాలనే గుట్టలు గుట్టలుగా ఉంటున్నారు. వాళ్ళందరూ ఇంకోసారి ఆలోచించాలని నేను వాళ్ళందరినీ మనం కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఇక్కడ కూరగాయల వాళ్ళు మేడం మేము అందరం ఎలా చెప్పినామో అలాగే వాళ్ళు పక్కన పెట్టుకొని వాళ్ళ వ్యాపారం జరిపించుకుంటున్నారు. కానీ ఈ ఆటోలు ప్రధాన సమస్య అయిపోయింది. ఎంత చెప్పినా ఎట్ట మేము వెనకాల మాకు ముందు మేము చెప్పి ఇటు వచ్చినాక మళ్ళీ అదే యథార్థంగా ఆటోలు ఎట్టంటే అట్ట పెట్టేస్తున్నారు. ముఖ్య సమస్య అదే. ఈ సమస్యకి మేడం ఒక కానిస్టేబుల్ని పెట్టించి ఆ సమస్యను ఎప్పటికైనా తీర్చేసి ఆ సమస్య లేకుండా చేయాలని అందరూ ప్రజలందరూ మేమందరం అందరం కోరుకుంటున్నాం.
మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మా తోటి కౌన్సిలర్స్, మా మున్సిపల్ సిబ్బందికి మా ధన్యవాదాలు. ఇక్కడ ప్రధాన సమస్య ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ ట్రాఫిక్, ఈ ఆటోల వాళ్ళతో చాలా ఇబ్బంది పడుతున్నామని అందరూ ప్రజలు చెప్తున్నారు. వాళ్ళ వల్ల ఏదన్నా అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యాలకు దిగుతున్నారు వీళ్ళు. ఈ విధమైనటువంటి మంచి పద్ధతి మంచిది కాదు. ఎందువల్లంటే ఒక్కరి బాగు కోసం వందల మందిని ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ తోపుడు వాళ్ళ వ్యాపారస్తులు కూడా వాళ్ళు వ్యాపారస్తులు ఈ ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా సైడ్కి పెట్టుకొని, ఈ కొనుగోలుదారులు కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బళ్ళు అడ్డం పెట్టకుండా పక్కకు పెట్టుకొని వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, ఈ నెల్లూరు పోయే రహదారి కానీ, ఈ చెన్నూరు రోడ్డుకు వచ్చేటువంటి రహదారిలో కానీ ఆటోలు అడ్డదుడ్డంగా పెట్టి ఇచ్చేస్తున్నారు. చాలా మందిని అడిగే వాళ్ళని చాలా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు ఆటో వాళ్ళు. ఇక్కడ మెయిన్గా ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళు కొంచెం కంట్రోల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ కూరగాయల బళ్ళు బయట నుంచి వచ్చేటువంటి ఆటోలతో చాలా పొల్యూషన్ ఇబ్బందిగా ఉంది, సౌండ్ పొల్యూషన్. ఆ మైకులు ఇష్టానురీతంగా వాళ్ళు సౌండ్ పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు కూడా ఈ ట్రాఫిక్లో ఎక్కడంటే అక్కడ పెట్టి బళ్ళు ఇబ్బంది పెడుతున్నారు జనాన్ని. ఆ విధంగా వాళ్ళని కూడా కంట్రోల్, ఈ పోలీసు వాళ్ళని కంట్రోల్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంక మళ్ళీ మళ్ళీ ఇది పునరావృతం కాకుండా ఈ ప్రజలకి ఈ ట్రాఫిక్ సమస్య క్లియర్ చేసి వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నాం.